అమ్మ వైభవాన్ని నాకు పరిచయం చేసిన samavedamshanmukhasharma గారికి, chaganti గారికి, డిఎల్ఎన్ శాస్త్రి గారికి నా ప్రత్యేక సాష్టాంగ నమస్సుమాంజలి. ఈరోజు శంభోతో మొదలుపెట్టాను కదా, ఆమె కదులుతుంది కానీ కదలడానికి కూడా కావాల్సింది ఆయన నుంచే కాబట్టి ఈరోజు శంభోతో మొదలుపెట్టాను. సరే, ఈ వారం రోజుల్లో చెప్పిన నామాల్ని ఒక్కసారైనా ఎవరైనా మళ్ళీ తిరిగి ఒక్కసారైనా మననం లాంటివి చేశారా? శ్రవణం అయిపోయింది, బాగుంది. మననం మననం ఎవరైనా చేశారా? మననం చేయకపోతే లోపలికి దిగదమ్మా. మీరు తిన్నది ఏదైనా కానీ అరిగితే కానీ మీకు లోపల శక్తిగా మారదు. మీరు తిన్నది ఏదైనా కానీ తిన్న వెంటనే మీకు ఇక్కడ ఇబ్బంది అయ్యింది, బయటకు వచ్చింది, తిన్నది ఏమైనా మీకు శక్తిలా మారుతుందా? కాబట్టి దయచేసి ఇక్కడ విన్న నామాల్ని ప్రతిసారి మీకు మీరు మీ ఇష్టమైన విధంగా మీరు దాన్ని ఆలోచించండి, దాని గురించి మననం చేసుకోండి. ammavaru మీకు మళ్ళీ దాంట్లో ఏ అర్థాలు తీయాలో అవన్నీ స్ఫురింపజేస్తుంది, మీతో పాటే ఉంటుంది. కాబట్టి దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత కూడా ఆమెను అలాగే మీ మనసుల్లో నిలుపుకోండి. ఆమె తప్పకుండా వచ్చి మీ అందరిలో నిలుస్తుంది. అందుకే మనం ఇక్కడ ఉన్నాం, అమ్మ మనతో ఇది చెప్పించుకుంటోంది, వింటోంది, ఇక్కడ ఉంది. సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక. ఇక్కడ వరకు మరి అమ్మ ఎప్పటికీ ఉంది. ఆమె మహారాణి, ఆమె మహా శ్రీ శ్రీమత్ సింహాసనేశ్వరి అని చెప్పుకున్నాం. మన కార్యం కోసం, దేవకార్యం కోసం వచ్చింది చిదగ్ని నుంచి. ఆమె ఎలా వచ్చింది? ఉద్యద్భాను సహస్రాభ, ఆ తర్వాత యంత్రం రూపంలో వచ్చింది, చతుర్బాహు సమన్విత అని చెప్పుకున్నాము. ఆ తర్వాత ammavaru ఆ చతుర్బాహుల్లో ఏం పట్టుకున్నారు అనేది కూడా చెప్పాము. ఏంట ఏముంటాయి? పంచబాణాలు ఉంటాయి, ఏవైతే పంచతన్మాత్రలు, ఒక ధనస్సు ఉంటుంది ఏదైతే మన మనస్సు. ఈ రెండు కలిస్తే, ఈ పంచబాణాలు ఈ ధనస్సు కలిస్తే జరిగేదేంటి? రాగం, ద్వేషం, ఇవి రెండే. వీటన్నిటిలోనే ఈ రోగం, ఈ లోకం నడుస్తూ ఉంది, తిప్పుతూ ఉంది లోకంలో. ఇప్పుడు మనం తర్వాత నామానికి ఎర్రదనం, సృష్టికి మూలం కాబట్టి ఎర్రదనం. మీరు ఎక్కడైనా చూడండి, ఎక్కడికక్కడ అరుణ అరుణ అరుణ, ఎర్ర రంగుని ఎప్పుడు మనకి స్ఫురిస్తూనే ఉంటారు. సో నిజారుణ, ప్రభాపూర, ప్రభ అంటే మళ్ళీ వెలుగు, ప్రభలు, కిరణాలు, పురం అంటే ఉన్నది, నిండి ఉన్నది. మజ్జ మజ్జత్ అంటే మునుగుతుంది తేలుతుంది, మునుగుతుంది తేలుతుంది. ఏంటది? బ్రహ్మాండ మండల, బ్రహ్మాండాలు, బ్రహ్మాండాలన్నీ. దీనికి నాకు samavedamshanmukhasharma గారిది విన్నాను. ఆయన చెప్పిన ఉపమానం కన్నా మించి నాకు ఇంకా వేరేది ఏది చెప్పినా నాకు అర్థం కాదు, మీకు ఎవరికి అది అర్థం కాదనిపించి నేను దాన్నే చెప్తున్నాను. ఇంట్లో గులాబ్ జామ్ చేసుకుంటారా? చేసుకుంటారు కదా. ఫస్ట్ ఏం చేస్తారు? పా చక్కెర పాకం, పంచదార పాకం చేయాలి కదా, పాకం చేసాం, బాగా తీయగా. ఆ తర్వాత గులాబ్ జామ్, బ్రహ్మాండాలు గులాబ్ జామ్, సరేనా? చక్కెర పాకం అమ్మ ఏది అరుణకాంతితో ఉందన్నమాట. సో అమ్మవారి ఆ చైతన్యం అనే రసం అందులో పాకంలో వేస్తామా? వేసి వెంటనే తింటామా? ఎందుకు? కావాలి, రసం కావాలి కదా. అలాగే ammavaru కూడా ఈ బ్రహ్మాండాలన్నింటినీ తన చైతన్యం అనే రసం, అది ఏ రంగులో ఉంది? అరుణవర్ణంలో ఉంది. దానిలో వేసి బ్రహ్మాండాలన్నింటినీ తిప్పుతూ ఉంది. గులాబ్ జాములు ఎలా అయితే పాకంలో పైకి లేస్తాయి, మునుగుతాయి, తేలుతాయో అలా బ్రహ్మాండాలన్నీ ఆమె రసంలో, చైతన్యం అనే రసంలో మునుగుతూ తేలుతూ ఉన్నాయంట. దీనికన్నా నాకు ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్ కనిపించలేదు కాబట్టి నేను దీనికే నేను సామోదయం షణ్ముఖ నిజంగా చెప్తున్నాను. నాకు ఇది అది చెప్పిన తర్వాత ఇంకా నాకు అర్థమైపోయింది, ఓ బ్రహ్మాండాలన్నీ అమ్మవారి చైతన్యంలో ఎలా మునుగుతున్నాయి, ఎంత ఆనందంలో మునుగుతున్నాయి అనేది అర్థమైపోయింది. ఇప్పుడు మనం వే పదమూడో నామంకి వద్దాం. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ, ఇవన్నీ ఒకటే పేర్లాగా వస్తాయి. ఇవన్నీ పూల పేర్లు. చంపక, అశోక, పున్నాగ, సౌగంధిక, ఇవన్నీ కూడా పూలు. ఇవేం పూలు? దైవీ పూలు. అంటే నాలుగే పేర్లు చెప్పానే, నాలుగు పూలేనా? కాదు కాదు, ఉపమానం అంటాం కదా, అంటే ఎగ్జాంపుల్స్ అంటాం, ఎటాల్ అంటాం. అంటే ఈ నాలుగు పేర్లు చెప్పామంటే అన్ని పూలు వచ్చినాయి అన్నట్టే లెక్క అన్నమాట. ఇవన్నీ కూడా దైవీ పూలు. లసత్ కచ, లసత్ అంటే ప్రకాశవంతమైన, కచ అంటే అమ్మవారి ముడి, జుట్టు ముడి, కవరిబంధం. ammavaru ముడి వేసుకొని పూలన్నింటినీ పెట్టుకుందంట. ఇవే దై దైవీ పూలంటేనే అవి ఎంతో శ్రేష్టమైనవి కదా, దైవీ పూలంటేనే శ్రేష్టమైనవి. ఈ పూలే అమ్మవారి కబరి బంధంలో ఎప్పుడెప్పుడు చేరుదామా అని ఆతృతగా ఉన్నాయంట. అమ్మవారి కబరి బంధం ఎలాంటిదంటే, అమ్మవారి జుట్టు వాసన, ఆ అమ్మవారి జడ చాలా మృదువుగా చాలా పరిమళంగా ఉంటుందంట. ఆ పరిమళం మాకు కావాలి, ఆ మృదుత్వం మేము చూడాలి అని ఆ దైవీ పూలన్నీ అమ్మవారి జుట్టులోకి ఎప్పుడెప్పుడు చేరాలా అని ఆశగా ఉన్నాయి. ఇవన్నిటినీ స్వయంగా శచీదేవి తీసి మరి అమ్మవారికి సమర్పిస్తుందన్నమాట. అమ్మవారి కబరి బంధానికి ఒకటి ఉంది, ఏంటంటే జుట్టు ముడి కాబట్టి మీకు ఏదైనా కర్మశేషం ఇలాంటివి ఏమైనా ఉంటే అమ్మవారి జుట్టు ము జుట్టు ముడి మీద కబరి బంధం మీద మీరు ధ్యానం చేస్తే అవన్నీ కూడా మీకు ఇబ్బందులు లేకుండా కర్మశేషం అంతా తీరిపోతుంది. ఇవన్నీ కూడా చెప్తున్నవన్నీ కూడా ధ్యానానికి పనికొస్తాయి. మీకు ఏవైనా ఇబ్బందులు ఉంటే వాటిని సరిచేస్తాయి కూడా. ఇవి ఉట్టి నామాలు కాదు, దీంట్లో బీజాక్షరాలు ఉన్నాయి, మంత్రాలు ఉన్నాయి, దాగి ఉన్నాయి. ఏవైతే బయటికి చెప్పరు, మనకు ఉపదేశాలు లేరు కాబట్టి చెప్పరు. కానీ స్తోత్రం కాబట్టి మనం దీనికి మనకు అర్థమయ్యేంత వరకు అర్థం చెప్పుకోవచ్చు, ఆనందపడవచ్చు. ఆనందపడాలి, జ్ఞానం కాదు. ఆనందపడ్డామా, అమ్మకి ఆనందం కావాలా, నాన్నకేం కావాలి? జ్ఞానం కావాలి. పిల్లాడు బాగా చదువుకోవాలి, నేను పది మందిలో వెళ్తే నా పిల్లాడు ఏం చేస్తున్నాడు చెప్పుకోవాలి కదా. అమ్మ ఏం చూస్తుంది? వచ్చావారా, అయ్యో ఇంత తింటావా, తిను, అయ్యో పడుకుంటావు, ఎన్ని రోజులైందో నిద్ర లేదేమో. అమ్మకి కావాల్సిందల్లా అంతే. ప్రేమ, బాగున్నాడా, చల్లదనంగా ఉందా, అంతే కావాలన్నమాట. సో అమ్మకు కూడా మీరు మంత్రాలు వస్తాయా, మీకు బాగా జ్ఞానం ఉందా, మీరెంత ఏం లేదు. మళ్ళీ చెప్తున్నా, ఏడవండి వస్తుంది. లేకపోతే అడగండి, విచారణ చేయండి, ఎందుకు ఏంటి అడగండి, అలా అయినా ప్రశ్నించండి వస్తుంది. లేకపోతే ఏడవండి వస్తుంది. మామూలుగా కూర్చొని ఆ అంటే మాత్రం దిగదు. అది ఆడుతాం కదా దాగుడు మూతలు. దాగుడు మూతలు పిల్లలు ఆడతారా? దాగుడు మూతలు ఆడినప్పుడు ఏం చేస్తారు పిల్లలు? దాక్కుంటారు, దాక్కుంటారు, తిరుగుతారు. అమ్మ కూడా కామ్గా ఉంటుంది, చూస్తూ ఉంటుంది, అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇంకా పిల్లాడు అలసిపోతాడు, అలసిపోతాడు, లేకపోతే గట్టిగా ఏడుస్తాడు, అమ్మ లేదు భయం వేస్తుందని. అలసిపోయినా ఆమెనే వచ్చి ముందు నిలబడుతుంది. అయ్యో నా పిల్లాడు ఆడి ఆడి అలసిపోయాడు, ఇంకే ఇంకొద్దు వీడిని ఇంకెక్కువ నేను ఇబ్బంది పెట్టను, వచ్చి ఆమెనే దగ్గరకు వచ్చి దొరికిపోయానేమో అన్నట్టే నటిస్తుంది. కానీ ఆమె వచ్చింది కాబట్టే దొరికింది, పిల్లాడేం కష్టపడలేదు. అదొకటి. ఇంకొకటి ఏడిస్తే అమ్మ నా వల్ల కావట్లేదు అంటే ఆట లేదు ఏం లేదురా, రా ఇంటికి వెళ్దాం. రెండే. మీకు పిల్లలు అమ్మతనం అర్థమైపోతే ఆమె అర్థమైనట్టే. పెద్ద కష్టమేం కాదు, జ్ఞానంతో పట్టాల్సింది కాదు, శివుణ్ణి పట్టాలి జ్ఞానంతో. అమ్మవారిని ప్రేమతో పడితే చాలా. అందుకే అన్నారు ఏడవండి, ఆమెని ఇష్టపడండి, ఆమె వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఏంటంటే విరాట పర్వంలో కూడా కేశ వనస్పతయ అంటారు. అంటే అమ్మవారి కేశాల నుంచి వృక్షాలు వచ్చాయన్నమాట. వృక్షజాతి అంతా కూడా అమ్మవారి కేశముల కేశముల నుంచే వచ్చాయి. కురువింద మణిశ్రేణి కనత్ కోటీర మండిత. కురువింద, కురువింద అంటే ఇది ఒక రకమైన మణులు, శ్రేష్టమైన మణులు అన్నమాట. మణి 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 మణులు. శ్రేణి అంటే వరుసలో ఉన్నాయి. ఇప్పుడు అమ్మవారి మనం కిరీటం గురించి మాట్లాడుతున్నాం, జుట్టు గురించి మాట్లాడడం, కబరిబంధం, పూల గురించి మాట్లాడడం, ఇప్పుడు అమ్మవారి కిరీటం గురించి మాట్లాడుతున్నాం. శ్రేణి అంటే వరస, ప్రథమ శ్రేణి, ద్వితీయ శ్రేణి అంటాం కదా, అలా వరసగా ఈ మణులన్నీ చేర్చబడ్డాయి, పేర్చబడ్డాయి అనమాట. కనత్ అంటే మళ్ళీ ప్రకాశిస్తున్నాయి, కోటీర అంటే కోటులు ఇలా వరుసగా ఉన్నాయి, మండిత అంటే మళ్ళీ శోభాయమాయంగా ఉన్నాయి. ఇప్పుడు అమ్మవారికి కిరీటం గురించి చెప్తున్నారు. దీనిలో ఇంకో అర్థాన్ని ఏంటంటే కిరీ మణులు అంటే ఏంటి? ప్రకాశవంతమైనవి కదా. సూర్యుడు ప్రకాశవంతమా? సూర్యుడు కూడా కదా. అంటే ఇక్కడ అమ్మవారు ఆ మణులు ప్లస్ ఇంకోటి అర్థం ఏం చెప్తున్నా అంటే సూర్యుడినే తన కిరీటంలో పెట్టుకుంది. ఒకడేనా సూర్యుడు? ఎంతమంది సూర్యులు? ఒకడేనా సూర్యుడు? ఒకడేనా సూర్యుడు? మనిషి ఒక దేవత పేరా లేకపోతే ఒక పొజిషన్ పేరా? ప్రైమ్ మినిస్టర్ అంటే ఎవరు? ప్రైమ్ మినిస్టర్ అంటే ఎవరు? దేశాన్ని చూసుకుంటారు. ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ అంతే ఉంటుంది, కానీ మారతారా? ప్రతి ఐదు సంవత్సరం మారతారా? అలాగే సూర్యుడు కూడా ప్రతి నెల ఒక సూర్యుడు వస్తాడు. సో పన్నెండు మంది ఉంటారు మీకు ఆదిత్య హృదయం, పన్నెండు మంది ఉంటారు. సూర్యుడు అనేది ఒక పొజిషన్ అన్నమాట. నెల నెలకి ఒక్కొక్క సూర్యుడు ఒక్కొక్క రాశి వచ్చినప్పుడు ఒక్కొక్క సూర్యుడు వస్తూ ఉంటాడు అనమాట. సూర్యుడి పేర్లు ఏమైనా ఐడియా ఉందా? పిల్లల పేర్లు పెట్టుకుంటాం కదా సూర్యుడి పేర్లు. ఆదిత్య, ఆదిత్య, రవి, భాస్కర మూడు వచ్చాయి, సూర్య, ఇంకా రవి అయిపోయింది, భాను, ఆహా, ప్రకాష్ కిరణం లాగా మళ్ళీ పేరు నేను చెప్తాను.
ప్రకాష్.
ఎందుకు ఇవన్నీ చెప్తున్నా చెప్పకుండా దాటొచ్చు, కానీ ఇవి వాళ్ళ ఉపమానాలు. వీళ్ళందరూ ఆ పేర్ల కిందే వస్తారనేది కూడా మనకు తెలియాలి. ఇది కూడా అందులో భాగం కాబట్టే చెప్తున్నాను. మిత్ర, మిత్ర అంటే కూడా సూర్యుడు. వీళ్ళు పన్నెండు నెలల్లో ఉంటారు, ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పేరుతో వస్తారు. వీళ్ళని మీరు ఇదే మంత్రంతో, ఇదే బీజాక్షరంతో, దీంతోనే చేయాలి. సో అందుకే చెప్తున్నాను, ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క పేరుతో ఉంటారు వీళ్ళు. ఇదే సూర్యులు. మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, ఉష్ణ, హిరణ్య గర్భాయ, మరీచి, ఆదిత్య, సవిత్ర, అర్క, భాస్కర, ఇవి వాళ్ళ పేర్లు అన్నమాట. సూర్య నమస్కారం చేస్తామా ఉదయం పూట? సూర్య నమస్కారం చేస్తే ఏమిస్తాము సూర్యుడికి? అర్ఘ్యం అంటాం కదా. ఉదయం పూట అర్ఘ్యం ఇస్తామా సూర్యుడికి? ఎందుకు ఇస్తాం? సూర్యుడు అంటే ఎవరు? సూర్యుడు ఆరోగ్యం, చంద్రుడు చల్లదనం, ఇంకా ఔషధం. ఆరోగ్యం ఉన్న దగ్గర కొంచెం అటు ఇటు అవ్వచ్చు, సో ఔషధం కూడా కావాలి. సో ఉదయం అంతా అమ్మ సూర్యుడిని ఇచ్చింది, ఆరోగ్యం కోసం ఇచ్చింది. రాత్రంతా అవి అందరం మనం నిద్రపోయినప్పుడు మనకు కావాల్సిన ఔషధాల్ని చంద్రుడు చేస్తూ ఉంటాడు. చల్లదనం, వేడి అనేవి వాళ్ళ నేచర్ అన్నమాట. వాళ్ళకున్న దాంట్లోనే క్యారెక్టర్స్లో బేసిక్గా ఇచ్చేది ఇదన్నమాట అర్ఘ్యం. అందుకే నేను కొంచెం దీనిలో పెట్టినట్టున్నాను, రెయిన్బో ఎలా వస్తుందో కొంచెం చూడండి అది అని. సో అర్ అర్ఘ్యం ఇచ్చేది కూడా ఇదే. అర్ఘ్యం ఇచ్చినప్పుడు చూడండి, సూర్యుడు ఉంటారు కదా, సూర్య భగవానుడు ఎదురుగా. ఎప్పుడంటే అప్పుడు ఇవ్వాల అర్ఘ్యము, దానికి ఒక సమయం ఉంటుంది. అంటే కరెక్ట్గా ఎప్పుడైతే ఎర్రదనం పూర్తిగా ఉందో ఉదయం పూట, అంటే సూర్యోదయం, మళ్ళా మధ్యాహ్నం, మళ్ళా సూర్యాస్తమయం, ఇవే సమయాలు ఉంటాయన్నమాట. ఆ టైంలో మీరు నీళ్ళు ఇస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆ సూర్య రశ్మి నీళ్ళ మీద పడి ఆ నీళ్ళలోంచి కిరణాలు ఏడు ఏడు వర్ణాలు వస్తాయి, ఏడు రంగుల్లాగా మారి అవి మీ శరీరంలోకి వెళ్తాయన్నమాట. దాన్ని కలర్ థెరపీ లేకపోతే ఫోటో థెరపీ అని కూడా అంటారు. అవేమవుతాయి, మీ శరీరంలోకి వెళ్ళి మీకున్న అనారోగ్యం ఏమైనా ఉన్నా, మీకేమైనా ఏదైనా ఒక్కొక్క చక్రాల దగ్గర ఏదైనా బ్లాకేజ్ లాంటివి ఉన్నా అవన్నీ కూడా క్లియర్ చేస్తాయన్నమాట. సో మనకు సూర్య భగవానుడిని ఏం చేయకుండా రోజు ఆయనకు అర్ఘ్యం ఇచ్చి, అర్ఘ్యం ఇస్తున్నప్పుడు కూడా మెల్లగా వదలాలి నీళ్ళు. అది ఎలా ఉండాలంటే ఒక్కొక్క నీటి బొట్టులాగా రావాలి, ఒకేసారి పడేయొద్దు. ఎందుకంటే సూర్యరశ్మి ఆ ఒక్కొక్క నీటి బొట్టులాగా వస్తుంటే అదొక ప్రిజం లాగా అవ్వాలి. అప్పుడు ఒక్కొక్క దానికి అది తగలాలి, అప్పుడు వస్తుంది. ఒకేసారి వదిలేస్తే, ఫాస్ట్గా వదిలేస్తే కూడా కాదు, దానికి ఒక కనీసం నిమిషం ఉంటుందన్నమాట, ఒక రెండు ఆరోగ్యాన్ని కూడా వస్తుంది. అందుకే ఉదయం పూట మనం సూర్యుడిని ఏమంటారు ప్రార్థించడం, అర్ఘ్యం ఇవ్వడం కూడా అందులో భాగం. అంటే తెలియకుండా మనకి ఏ డాక్టర్ అవసరం లేకుండా మన శాస్త్రాలే మనకు చెప్పాయి, కానీ మనం ఎందుకు చేస్తున్నామో మనకు తెలియదు. కాబట్టి తొందరతనం మనకి అర్ఘ్యం అంటే ఇప్పుడు మనకి అది ఎలా అయిపోయిందంటే చెయ్యాలి, చెయ్యకపోతే తప్పైపోతుందేమో అనే ఒక భావంతో చేస్తున్నాం తప్పించి దానికి టైం లేదు మన దగ్గర, చేసేయాలి ఇదే ఉంటుంది కాబట్టి, కానీ టైం లేదన్నమాట. ఇది వాటి వెనక రహస్యం. ఇంకోటి ఏముంది, సూర్యుడు దేనికి, సూర్యుడు ఏమిస్తాడు? వెలుతురు, వెలుగు. వెలుగు దేనికి నిదర్శనం? జ్ఞానానికి. ఇంకోటి సూర్యుడి నుంచే ఏమొస్తుంది?
కిరణాలు. కిరణాల్లో ఏముంటుంది? ప్రకాశం. ప్రకాశం అంటే ఏంటి? లైట్. లైట్ అంటే కాంతి. కాంతి అంటే కూర్చున్నారు కదా కాంతి దగ్గర, ఏమనిపిస్తుంది? వెలుతురుంది. ఇంకా వేడి. సో బేసిక్గా ఏంటంటే జ్ఞానం. ఇంకా ఇంకోటి ఇచ్చేది ఏంటంటే వేడి అన్నమాట. సో వెలుగు, ఇది మనకి వచ్చేది. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు కదా, సూర్యుడు చంద్రమానం, ఇది ఐడియా ఉందా? చంద్రమానం సౌరమానం అంటాము. ఉత్తరాయణం దక్షిణాయనం తెలుసా? ఉత్తరాయణం, ఆయనం అంటే ఎంత? ఆరు నెలలు. ఉత్తరాయణం దక్షిణాయనం. ఉత్తరాయణం ఎప్పుడు అంటారు, దక్షిణాయనం ఎప్పుడు అంటారు? అంటే మన బతుకంతా సూర్యచంద్రుల చుట్టూ ఉంది అనడానికే నేను దీన్ని ఎక్కువ చేస్తున్నాను. సూర్యుడు చంద్రుడు అనేది మనకి ఏం చేశారంటే, అమ్మవారికి సూర్యుడు అనేది రైట్ I, చంద్రుడు అనేది లెఫ్ట్ I. కాబట్టి అమ్మవారి నుంచే, అమ్మవారు అలాంటి సూర్యుడిని అందరినీ కూడా తన కిరీటంలో పెట్టుకుంది. అంటే మీకు మనకేమో సూర్యుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు, అలా ఇచ్చే వేడిని వెలుగుని అంతలాగా ఉండే ప్రకాశాన్ని అమ్మవారే తన కిరీటంలో పెట్టుకుందంటే వాళ్ళు ఎంత చిన్నగా అయిపోయారు అమ్మ ముందు. అలాంటి అమ్మ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆమె సూర్యుడిని పెట్టుకుంది తలలో కిరీటం లాగా. అంటే ఏం చేస్తుంది? ఇష్టం వచ్చినప్పుడు ఇలా పక్కన పెడుతుంది, కావాలన్నప్పుడు కిరీటం పెట్టుకుంటుంది. అంటే మన బతుకంతా తెలియకుండా ఎంత ఈజీగా మనము వీళ్ళు నెక్స్ట్ లెవెల్ అనమాట. సూర్యుడిని చంద్రుడిని ఏంటంటే వీళ్ళు నెక్స్ట్ లెవెల్. నువ్వు మీరు డైరెక్ట్ అమ్మనే పట్టుకోండి, ఆమె వీళ్ళందరితోనే ఆడుతుంది. ఈ అమ్మనే పట్టుకుంటే వీళ్ళ వాళ్ళనే ఆమె అంటారు కదా. మీరు ఇప్పుడు ఒక ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు, ఆయన అందరు చీఫ్ మినిస్టర్లు వేసుకొని తిరుగుతాడు కదా. సో మీరు డైరెక్ట్ ప్రైమ్ మినిస్టర్నే పట్టుకుంటే మీకు వెళ్ళేవారు అవసరం లేదు. సో అమ్మ అలాంటి పొజిషన్ అంటే అమ్మ పరాశక్తి. అమ్మ వీళ్ళందరినీ అంటే పంచభూతాల్ని, సూర్య చంద్రుల్ని వీళ్ళందరినీ కూడా తన కిరీటంలోనే పెట్టుకుంది. చందమామ కూడా ఉంటాడా అమ్మవారికి? ఉంటాడా? చంద్రుడు వస్తాడు, మెల్లగా వస్తాడు ఆయన కూడా. మాసం అంటే మాసం అంటే నెల రోజులు. రాసులు ఎన్ని? పన్నెండు రాసులు. పన్నెండు రాసుల్లో సూర్యుడు. సో సూర్యుడికి ఏముంది? సూర్యుడితో కలిసి మనకి ఏమొస్తుంది? అయనాలు వస్తాయి, రాశులు వస్తాయి. ఇంకా మాసం, దీన్నే మాసం అంటాం. ఇప్పుడు చంద్రుడితో రిలేటెడ్ చేస్తే చంద్రుడికి వేరే ఉంటాయి. చంద్రుడు ఏముంటాయి రిలేటెడ్? పక్షం, శుక్లపక్షం, కృష్ణపక్షం, ఇవి చంద్రుడితో రిలేటెడ్గా మాట్లాడతాం. ఇంకోటి నక్షత్రాలు, పాదాలు, ఇవన్నీ కూడా చంద్ర సంబంధమైనవి. సూర్య సంబంధమైనవన్నీ కూడా రాశులు. అందుకే మీరు పుట్టినప్పుడు ఫస్ట్ ఏం అడుగుతారు? ఏ రాశి అని అడుగుతారు. సో ఫస్ట్ వెలుగు రాశి అడుగుతారు. రాశి అడిగిన తర్వాత మెల్లగా దేనిలో దిగుతారు? నక్షత్రంలో దిగుతారు. నక్షత్రం దిగిన తర్వాత పాదం దిగుతారు. సో వీళ్ళ ఎందుకంటే వీళ్ళంతా తెలియకుండా మనల్ని రూల్ చేస్తున్నారనమాట.
ఆ దీన్నే జ్యోతిష్య శాస్త్రం అంటారు. అమ్మవారి లలితా సహస్రనామంలో జ్యోతిష్య శాస్త్రం రిలేట్ తర్వాత వస్తాయి. మీరు వాటిని కూడా చేస్తే కనుక మీకున్న జ్యోతిష్య దోషాలన్నీ కూడా తీసేయగలరు. ఆమె చెయ్యలేనిది ఏంటి? ఆమె చే సరే, ఇప్పుడు నేను రెయిన్బో గురించి మాట్లాడతాను కదా. వర్షం పడింది, సరేనా? మబ్బులు వచ్చాయి, తర్వాత వర్షం పడింది. వర్షం పడాలి, చినుకులు ఉండాలి ఖచ్చితంగా. అండ్ అదే టైంలో సూర్యరశ్మి కరెక్ట్గా ఉండాలి, మంచిగా ఉండాలి, సరేనా? ఇప్పుడు సూర్యరశ్మి వర్షపు నీటి మీద పడింది. పడినప్పుడు ఏమయ్యాయి? రెయిన్బో. రెయిన్బోకి ఎన్ని వర్ణాలు ఉంటాయి? ఏడు వర్ణాలు. ఏడు వర్ణాలు ఏంటవి? ఇంగ్లీష్లో చెప్పండి పర్లేదు. విబ్జిఆర్ అంటారు. ఫస్ట్ రెడ్ వస్తుంది, తర్వాత రెడ్ నుంచి orange, yellow, green, blue, indigo, violet, ఇవి వస్తాయి కదా. ఇప్పుడు ఏమైంది? తెల్లదనం. ఈ తెల్లదనానికి అనేదానికి ఎరు అరుణ వర్ణం కలవాలి. అంటే తెల్లదనం అనేది స్ఫటికం అనేటే శివుడు, ఆయన అక్కడలాగే ఉంటాడు, ఆయనకి ఏం జరగదు. కానీ అరుణవర్ణం కలిస్తేనే అది ఏడు వర్ణాల్లోకి విభజించబడుతుంది. వైట్ కలర్లో అన్ని రంగులు ఉంటాయి, కానీ అది ఇలా ఉంటుంది అనమాట, దానిలో ఏం జరగదు, ఏమి చలనం ఉండదు. అదే అన్నాం శివుడు, శివుల్లో అంతా ఉంటుంది, కానీ ఆయన చలనం ఉండదు. ఆయన ఏముంటాడు? ఆయన ఉంటాడు, కానీ ఆయన ఏమీ చేయడు, అక్కడే కూర్చుని ఉంటాడు. అమ్మవారు రావాలి, అమ్మవారు వచ్చి ఆయనతో కలవాలి, పడాలి ఆయన మీద. అప్పుడు ఏమవుతాయి? ఇదే తెల్లదనం ఉన్న రంగులన్నీ బయటికి చూపిస్తుంది. అప్పుడు ఎవరు వచ్చారు? మీరు వచ్చారు. మీకు ఎన్ని చక్రాలు? ఒక మనిషికి ఎన్ని చక్రాలు? ఏడు చక్రాలు. పేర్లు ఐడియా ఉందా? మూలాధారం, మూలాధారం మొత్తం కింద నుంచి ఉంటుంది. మీరు ఇలా కూర్చున్నారంటే మొత్తం కింద నుంచి స్టార్ట్ అవుతుంది. మూలాధారం, స్వాధిష్టాన, మణిపూరక, అనాహట, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రార. వీటి రంగులేంటి తెలుసా? ఇప్పుడు మీరు చెప్పారు చూడండి, విద్య, ఇవే రంగులు. వీటికి ఒక కకున్, ఒక బట్ట వేసేస్తే, ఒక శరీరం ఇచ్చేస్తే ఎవరయ్యాము? మనమయ్యాము. సో ఆ ఆ సృష్టికి మనం ప్రతి సృష్టి. ఇప్పుడు మనం కూడా మళ్ళీ సృష్టి చేస్తాం. ఎలా? ఇద్దరు ఆడమగ మళ్ళీ కలుస్తాం. వీర్యం శుక్లం అంటారు, అదే రంగులో ఉంటుంది? తెల్ల రంగులో ఉంటుంది. రక్తం ఎర్ర రంగు. ఈ రెండు కలిస్తే ఇంకొక సృష్టి జరుగుతుంది. సో సృష్టికి ప్రతి సృష్టి ప్రతి జరుగుతూనే ఉంది. ఆమె అన్నిట్లో అది చేయిస్తూనే ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆమెను చేరాలి. చేరాలంటే ఏం చేయాలి? వీళ్ళిద్దరు కలవాలి. కలవాలంటే మీరు ఏం చేస్తారు? ధ్యానం చేస్తారు. ధ్యానం చేస్తే ఏం చేస్తారు? కళ్ళు మూసుకుంటారు. అప్పుడు ఏం చేయాలి అంటే మనోనేత్రం అంటారు ఇక్కడ. సో కళ్ళు మూసుకొని ఒక యాంగిల్ ఉంటుంది మా యాంగిల్లో అందులో ఉన్నప్పుడే కొంచెం పైకి ఉండాలి.
ఇలా ఉండొద్దు, ఇలా ఉండొద్దు, ఒక యాంగిల్ ఉంటుంది. అలా ఉన్నప్పుడే ఇవి రెండు వెళ్ళి ఫోకసే ఇక్కడ పడతాయి. ఇక్కడ పడినప్పుడే, ఎందుకంటే ఇప్పుడు మీకు రెయిన్బోలో అందుకే చెప్పాను, సూర్యరశ్మి అన్ని నీటి బొట్టుల మీద పడిన అన్నికి అన్నిటికీ ఆ కిరణాలు రావు, ఆ రంగులు, ఆ యాంగిల్ అనేది ఉంటుంది. అదంతా ఫిజిక్స్. అది కొంచెం ఉండి యాంగిల్ మీద పడితే అప్పుడు మీకు ఇవన్నీ వర్ణాలు బయటకు వస్తాయి. అలాగే ఇప్పుడు మీరు కూడా ఉన్నారు, ఏడు వర్గాలుగా ఏడు వర్ణాలుగా విభజించబడ్డారు. ఇప్పుడు మళ్ళీ కలవాలనుకున్నారు. సో ఏం చేస్తున్నారు మళ్ళీ? ఇప్పుడు మనోనేత్రం నుంచి ఇక్కడ ధ్యానం చేయండి. ఇప్పుడు ఏమైంది? ఇది కింద ఏమవుతుంది? మూలాధారం స్టార్ట్ అవుతుంది. అంటే అమ్మవారు లెగడం స్టార్ట్ అవుతుంది. అమ్మవారు ఇప్పుడు మళ్ళీ లేస్తుంది, అయ్యవారి దగ్గర చేరుకుంటుంది. అంటే కుండలిని. కింద ఏంటి ఫస్ట్ కలర్ ఏం చెప్పాను? మూలాధారంగా దగ్గర ఏం కలర్ ఉంటుంది? రెడ్ కలర్ ఉంటుంది. సో మెల్లగా పైకి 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 చేరుతుంది. పైకి చేరిన తర్వాత ఇక్కడ ఎవరు ఉంటారు? సహస్రార దగ్గర శివుడు ఉంటాడు. అప్పుడు ఏమవుతుంది తెలుసా? మళ్ళీ లలిత సహస్రనామంలో చివరి నామం ఉంది కదా, శివశక్తైక రూపిణి శ్రీ లలితాంబిక, ఆమె అయిపోతుంది, కలిసిపోతుంది అనమాట. సో మళ్ళీ మీరు వాళ్ళ నుంచి వేరుపడ్డారు, మళ్ళీ వాళ్ళలోకే కలిసిపోతారు. వాళ్ళలోకి కలిసిపోయినప్పుడు మీది ఎలా ఉంటుంది? మీది పరిస్థితి చంద్రుడిలాగా ఉంటుంది, చల్లగా ఉంటారనమాట అప్పుడు. సో దాన్ని ఏమంటారు? దాన్నేమ దానికోసమే మన తపనంత. దాన్ని ఏమంటారు? సచ్చిత్ ఆనందం, సచ్చిదానందం. ఇది పేరు బాగా పెట్టుకునేవాళ్ళు, ఇప్పుడు పెట్టుకోవట్లేదు. సచ్చిదానందం, సత్ చిత్ ఆనందం. సత్ అంటే నిజం, చిత్ అంటే ఎరుక. అదే నిజం అనే ఎరుక ఎప్పుడైతే కలుగుతుందో అదే ఆనందం. ఇవన్నీ ఆనందాలు కావు, ఉంటాయి కొద్దిసేపు కోసం, క్షణికం ఉంటుంది. మళ్ళీ ఇంకోటి కొత్తది వస్తే అది వచ్చినప్పుడు ఆనందం, మళ్ళీ ఇంకో ఆనందం. మనం ఇదంతా ఎందుకు చేస్తున్నా? నిజం చెప్పనా, ఆనందం కోసమే చేస్తున్నాను. ఈరోజు నాకేం తక్కువ కదా, అయిపోయింది, చదివాను, ఇది ఎప్పుడో అనుకున్న చిన్నప్పుడు కావాలి, డాక్టర్ అయ్యాను, సరే బాగానే ఉంది, పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, అంతా బాగానే ఉంది, నాకు ఇంకా మళ్ళీ ఇవన్నీ ఎందుకు కదా, హాయిగా వెళ్ళిపోవచ్చు. కానీ ఏంటి, ఏదో ఉంటుంది లోపల, ఏదో అది ఆనందం, అది తపన, ఏదో ఉంది, ఏదో కావాలి, ఆ ఆనందం అది అందరికీ ఉంటుంది. కానీ చిన్నగా ఉంటుంది, ఇంతే ఉంటుంది బుడగ, మీరే పగలగొడతారు దాన్ని, బుస్ పగలగొడతారు పగలగొడతారు. కానీ ఆ బుడగ పగల కొట్టకుండా ఎప్పుడైతే పెడతారో అప్పుడు తెలుసుకుంటారు ఇవన్నీ ఉన్నాయి కానీ ఇవి క్షణికం, ఇంకేదో ఉంది, సత్ నిజం, వ్యర్థం కానిది, ఎప్పటికీ ఉండేది. ఆ ఎరుక ఎప్పుడైతే కలుగుతుందో మీరు సచ్చిదానందం అయిపోతారు. అప్పుడు అది ఎలా ఉంటుందంటే తత్వమసి అంటే తెలుసా? తత్వమసి అదే నువ్వు, I am that అంటారు. తత్వమసి. గురువు ఏం చెప్తాడంటే ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అంటే తత్వమసి అంటాడు. తర్వాత మెల్లగా పైకి వచ్చే కొద్దీ ఏం చెప్తాడంటే గురువు అహం బ్రహ్మోస్మి అంటాడు. అంటే నువ్వే అది అంటాడు. ముందు బయట పెట్టి చూపించాలి, తర్వాత తర్వాత చూపించి బయట అనేది ఏం లేదురా, అంతా నీలోనే ఉంది, అది నువ్వే.
అదే కదా మనం చేసాం. ఇప్పుడు బయట సూర్యరశ్మి పడింది, కిరణాల మీద పడ్డాయి, మనం అందరం వచ్చాం. ఇప్పుడు మనకి మళ్ళీ అక్కడికే చేరాలని ఉంది. ఎక్కడ చేస్తున్నాం చేరడానికి? బయట నుంచి తపన పడుతున్నామా? ఏం చేయట్లేదు. ఏ కళ్ళైతే ఇలా తెరిచి లోకాన్ని చూస్తుందో ఆ కళ్ళను మూస్తున్నాం అంతే. సృష్టి బయట ఎంత ఎంతలాగా జరుగుతుందో లోపల కూడా సృష్టి అంతకన్నా భీకరంగా ఎక్కువగా జరుగుతోంది. మనకి తెలియదు అది అంతే, ఎరుక లేదు. కూర్చోండి, రోజు కొద్దిసేపు కూర్చోండి, పక్కన పెట్టేసేయండి. ఐదు నిమిషాలైనా పది నిమిషాలైనా కళ్ళు మూసుకోండి. మరీ ఎక్కువ వెనక్కి వెళ్ళొద్దమ్మా. పడుకుంటారు కదా బస్సుల్లో, అట్లా పడుకోకండి. మరి కిందికి వంగకండి, కొంచెం పెట్టి కళ్ళు మూసుకోండి అంతే. ధ్యానం ఇవన్నీ మీకు వద్దు, ఈ మా ఈ మాటలను మనకొద్దు. కళ్ళు మూసుకోండి, మీకేం లేదు, ఊరికి అవి ఇవి ఆలోచనలు వస్తుంటే శ్రీమాత్రే నమః అనండి చాలు. ఆ అమ్మనే చూసుకుంటుంది. నా హోంవర్క్ రాకపోతే ఏం చేస్తారమ్మా? అమ్మ దగ్గరకు వస్తారు, అయిపోయింది, అమ్మ చూసుకుంటుంది, దాటేస్తుంది, అయిపోతుంది. మన వల్ల ఎంత అవుతుందో అంత చేస్తాం, తర్వాత ఏం చేస్తాం, అమ్మకు వదిలేస్తాం. సో అమ్మ చూసుకుంటుంది. ఇక్కడ కూడా అంతే, రోజు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆమెను చేరడానికి ప్రయత్నం చేద్దాం. మనం ఈ వెయ్యి నామాలు అయిపోయే లోపల మనలో మార్పు రావాలి. ప్రతి వాళ్ళలో ఏదో కొంచెం కొంచెమైనా మనం మారాలి. లేకపోతే ఆమె ఆమె ఎప్పుడుదమ్మా బ్రహ్మాండ పురాణంలో ఉంది అమ్మవారి గురించి ఈ రోజు మనం ఇక్కడ కలియుగంలో మాట్లాడుకుంటున్నాం. ఏం అర్హత ఉంది మనకి? నేను వినడానికైనా, నేను చెప్పడానికైనా, మీకు వినడానికైనా మనకి ఏం అర్హత ఉంది? ఒక్కరోజు మన సృష్టికి మూలం ఏంటని ఒక్కరోజు ఆలోచించామా మనం? రోజు ఉదయం లేచాము, పరిగెట్టాము, నాకు ఈ రోజు ఇది కావాలి, నాకు స్విగ్గీ కావాలి, నాకు జొమాటో కావాలి, నాకు బట్టలు కావాలి, ఇదే మన తపన. ఎప్పుడైనా ఎక్కడి నుండి వచ్చాము, అయ్యో అది తెలుసుకుందామని ఎప్పుడైనా ఒక్కరోజైనా కూర్చున్నామా? గుళ్ళకి అడిగితే గుళ్ళకి వెళ్తే కూడా ఎందుకు నాకు ఇది ఇవ్వు ఫస్ట్, ఇది అయ్యిందా తీరిందా, కొబ్బరికాయ కొట్టాను, సెకండ్ కొబ్బరికాయ మళ్ళీ ఇది ఇవ్వు. కొబ్బరికాయలంతా కోరికలకే సరిపోయింది. కొబ్బరికాయ ఎందుకు కొడతారు? కొబ్బరికాయ శరీరం ఉంది కదా, శరీరం బయటది పీచుది, లోపల ఉన్నది కదా తెల్లది, అది అది మన ఆత్మ లాంటిది అనమాట. లోపల ఉంటుంది చూడండి నీరు, అది రసం. దాంతో అది ఉంది కాబట్టే మన జీవం ఉంది, నడుస్తుంది. రా లోపల రసం ఉంది కాబట్టే మనం బతుకుతున్నాం, మనం పరిగెడుతున్నాం, ఈరోజు కూర్చున్నాం అన్ని. ఎప్పుడైతే కొబ్బరి ఇంకా ఎండిపోవడం స్టార్ట్ అవుతుందో మీరు ఇలా కత్తితో ఇలా అనాల్సిన అవసరం లేదు, ఏమవుతుంది దానంతట అదే విడిపోతుంది. అంటే మీరు మీ శరీరాన్ని కూడా అంతే, ఏదో ఒక బట్ట ఎలా వదిలేసానో అలా వదిలేయాలి. మీ ఆత్మ మీ శరీరం నుంచి అలా వేరైపోవాలి. ఆ టైంలో అందులో కొబ్బరిలో రసం ఉంటుందా? ఉండదు. ఎందుకు కొబ్బరికాయ కడతాం తెలుసా? అలా మమ్మల్ని ఆ స్థితికి చేర్చు అని కొడతాం కొబ్బరికాయ. ఊరికనే కొబ్బరికాయలు ఎంచుకోలేదు మనం.
అంత అంటే విడిపోవాలి, మేమంత సునాయాసంగా నిన్ను చేరుకోవాలి, ఈ ఆత్మ శరీరం నుంచి విడిపోవాలి అనే దానికి సంకేతంగానే మనం కొబ్బరికాయ కొడతాం. అంటే ప్రతిసారి మనల్ని గుర్తు చేయడానికే మనకి ఇవన్నీ సాంప్రదాయాలు పెట్టారు, మనల్ని ఇబ్బంది పెట్టడానికి పెట్టలేదు. మనకు అవేమంటే టైం లేక ఇబ్బంది అయిపోయాయి అంతే.
ఓం శ్రీమాత్రే నమః.